నెల్లూరు జిల్లా కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం నందు మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు దాసరి శివాజీ వైఎస్ఆర్సీపీలోకి చేరారు. దాసరి శివాజీతో పాటు వారి సతీమణి అనురాధతో పాటు సుమారు 200 కుటుంబాలు, మహిళలు, యువత భారీ ఎత్తున వైఎస్ఆర్సీపీలో చేరారు. కావలి ఎమ్మెల్యే శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి వైఎస్ఆర్సీపీ కండువాలను కప్పి వీరిని పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల కోసం ముఖ్యమంత్రి ys jagan mohan reddy అనేక సంక్షేమ పథకాలు తీసుకొచ్చారని, పథకాలే కాకుండా అంబేద్కర్ వారసులను గౌరవించాలనే ఉద్దేశంతో దేశంలో ఎక్కడా లేని విధంగా 125 అడుగుల ఎత్తు అంబేద్కర్ విగ్రహాన్ని భావితరాలకు గుర్తుండే విధంగా విజయవాడ నడిబొడ్డులో ఏర్పాటు చేసిన ఘనత మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డికి దక్కుతుందని, వైఎస్ఆర్సీపీకి పట్టుకొమ్మ లాంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు ఏకతాటిపై వచ్చి జగన్మోహన్ రెడ్డికి మద్దతు తెలియజేస్తున్నారని, నా మీద అభిమానంతో దాసరి శివాజీ వారితో పాటు 200 కుటుంబాలు పార్టీలో చేరడం సంతోషంగా ఉందని, పార్టీలో అందరికీ సముచిత స్థానం ఉంటుందని తెలిపారు.
చేస్తున్న కార్యక్రమాలు ఏదైతే ఆనాడు అంబేద్కర్ గారు ఆశించాడో, ఏదైతే సమాన హక్కులు కల్పించాలి మహిళలకు కూడా అని ఆలోచించాడో, అటువంటి కార్యక్రమాలన్నీ కూడా అంబేద్కర్ గారి బాటలో జగనన్న నడుస్తూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అందరికీ కూడా ఏ విధంగా మంచి చేస్తున్నాడో అటువంటి మంచి పట్ల ఈరోజు ఆకర్షితుడై పార్టీగా చేరడం నిజంగా చాలా సంతోషం. తప్పకుండా శివాజీ ఒక కోరిక కోరాడు. తప్పకుండా ఈరోజు అంబేద్కర్ గారి అభిమానులు ఎంతో మంది ఉన్నారు. అటువంటి వారందరూ కూడా ఈరోజు జగనన్న చేస్తున్న మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా, వాళ్ళు అందుకుంటున్న పథకాలు కావచ్చు, అవన్నీ కూడా వారికి ఎక్స్ప్లెయిన్ చేసి వివరించి తప్పకుండా వారందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఎవరైనా మిగిలి ఉంటే వారందరినీ కూడా మళ్ళీ జగనన్న పక్షాన్ని చేర్చే దాంట్లో తన ప్రయత్నం చేయాలని కూడా నేను.